Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరం కూడా ఏ ఆశతో మనం ముందుకు సాగాలని ప్రభువు మనతో మాట్లాడుతున్నాడంటే, ఫలించాలి అనేటువంటి ఆశతో మనం ముందుకి సాగాలండి. ఆ ఫలించటంలో కూడా బహుగా ఫలించాలి అనేటువంటి ఆశతో మనం ముందుకి నడిపించబడే వారంగా ఉండాలి. కొంతమంది వారి జీవితంలో పొందుకున్నటువంటి అపజయాలను బట్టి, కొన్ని బలహీనతలను బట్టి, కొన్ని ఆర్థిక సమస్యలను బట్టి మేము ఇంకా ఫలించాలి అనేటువంటి ఆశ లేదు అనేటువంటి నిరాశ భావంతో వారు ముందుకి సాగుతూ ఉంటారు. కానీ మనందరి హృదయాల్లో ఏ ఆలోచనతో మనం నింపబడి ముందుకు మనం నడిపించబడాలి అని అంటే, మనం బహుగా ఫలించాలి అనేటువంటి ఆశతో మనం ముందుకి సాగాలండి. ఎందుకోసమంటే మనం బహుగా ఫలిస్తే మనల్ని బట్టి మన తండ్రికి ఏం కలిగిద్దంట? మహిమ కలిగిద్దంట. ఒక విత్తనం వేసి, ఒక రైతు ఒక విత్తనం వేసి ఆశపడుతూ ఉంటాడు కదా, మరి నేను వేసినటువంటి విత్తనం బహుగా ఫలించాలి, ఈ విత్తనాన్ని బట్టి బహుగా ఫలాన్ని నేను కోసుకోవాలి, ఎంతో విస్తారమైనటువంటి పంట నేను పొందుకోవాలని వేస్తూ ఉంటాడు. ఆ వేసిన తర్వాత ఆ బహుగా తను ఫలాన్ని పొందుకుంటే ఎంతగానో ఆ యజమాని సంతోషిస్తూ ఉంటాడండి. మరి కొర్నపాడు సహవాసంలో ఒక సహోదరి భర్త లేడు, మరి తను ఎంతో దేవునితో సహవాసం చేస్తూ దేవుని వైపు చూస్తూ పొలంలో పంట వేసుకుంటూ చాలా శ్రమ పడుతూ ఉందండి. అయితే మరి గతించిన సంవత్సరంలో కొంత అధికమైనటువంటి వర్షపాతాన్ని బట్టి ఆ పక్కన ఉన్నటువంటి చేలు తగినటువంటి ప్రతి ఒక్కరి కూడా పంట కూడా ఏమైందంటే పురుగు పట్టేసి పంట అంతా కూడా వారందరికీ కూడా పాడైపోయింది. అయితే ఈమె మిరప పంట వేసుకుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ అంటున్నారు కదా, మందు వేసినా ఏం చేసినా కూడా మరి మొక్క అంతా కూడా వాలిపోయింది, నువ్వు ఎంత ఎరువు వేసినా కూడా అదంతా వ్యర్థమైపోయిందని వీరు ప్రార్థన చేసుకుంటూ మరి వాటర్ దానికి పెట్టినా, మరి ఎరువు వేసినా, మందు వేసినప్పటికీ కూడా ఏది వేసినా కూడా ప్రార్థన చేసుకుంటూ వారు చేస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది అయితే కొంత హేళన చేస్తూ, ఎందుకు మీరు వేసినటువంటి ఆ మందంతా వ్యర్థమైపోద్ది, మీరు వేసినటువంటి ఆ ఎరువు అంతా వ్యర్థమైపోద్ది, ఎందుకు వేస్తున్నారని హేళన పరిచారండి. అయినప్పటికీ కూడా తను దేవుని యందు విశ్వాసం ఉంచి నాకు సహాయం చేయి ప్రభా, మరి నా కుటుంబానికి నా బిడ్డలకి ఇది పోషణగా ఉండాలి అని తను విశ్వాసంతో దేవుని వైపు చూసి ప్రార్థించు మరి ఆమె ఆ పంట వేసి అలాగ ముందుకు సాగినప్పుడు మరి పంట కోత సమయంలో తనకు వచ్చినటువంటి ప్రతిఫలాన్ని చూసి ఎంతమంది అయితే హేళన చేశారో, ఎంతమంది అయితే అవమానంగా మాట్లాడారో వారందరూ కూడా ఆశ్చర్యపడి తన పక్షాన దేవుడు గొప్ప కార్యం చేశాడు, సహాయం చేశాడని ప్రతి ఒక్కరు కూడా తను నమ్మినటువంటి దేవుణ్ణి ఎంతో ఘనపరిచినట్లుగా బిడ్డ సాక్ష్యం ఇస్తూ ఉన్నదండి. చూసారా, మనం ఫలించటాన్ని బట్టి పరలోకమందున్నటువంటి ఆ తండ్రికి మనల్ని బట్టి ఏం కలిగిద్దంట? మహిమ కలిగిద్దంట. ఎందుకోసమంటే మనల్ని అందరినీ కూడా ఆయన తన రక్తము స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడండి. ఆయన తన స్వరక్తాన్ని ఇచ్చి ఒక విలువనిచ్చి ఒక విలువ పెట్టి మనల్ని కొనుక్కున్నాడు కాబట్టి మనం ఫలించాలని ఆశపడుతున్నాడు. మనం ఫలిస్తే ఆయనకి ఏం కలిగిద్దంట? మహిమ కలిగిద్దంట. కొంతమంది వారి గృహాల దగ్గర చిన్న మొక్కలు నాటుతూ ఉంటారండి. జామకాయ మొక్కలని, లేకపోతే మామిడి మొక్కలని, ఇంట్రెస్ట్ కలిగినటువంటి వాటన్నిటి నాటుతూ ఉంటారు. అవి ఫలించినప్పుడు వారు ఎంత సంతోషిస్తూ ఉంటారు. మన సహవాసంలో మరి ఒక బిడ్డ ఎన్నో సంవత్సరాల క్రితం వారు చిన్న మామిడి మొక్క నాటారు. అది ఎన్నో సంవత్సరాలకి అది ఒక చెట్టు నిండా పూత పట్టింది. ఇప్పుడు వాటికి కాయలు కాస్తూనే ఆ చెట్టు ఫలిస్తుందని వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంత సంతోషపడుతూ ఇది ఒక శుభవార్త అని ఒకరినొకరు తెలియచేసుకుంటూ వారు సంతోషపడుతూ ఉన్నారండి. ఎందుకోసమంటే మనం నాటినటువంటి ఒక చెట్టు ఫలిస్తేనే, ఫలాలు ఇస్తేనే ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఎవరైతే ఆ మొక్కని నాటారో, ఎవరైతే దాన్ని సంరక్షిస్తున్నారో, ఎవరైతే దాని పోషణ చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఎంత సంతోషం కలుగుతూ ఉందో కదా, ఎంత ఆనందం కలుగుతుందో కదా. మనల్ని బట్టి కూడా మనం ఫలిస్తూ ఉంటే, మనం అభివృద్ధి చెందుతూ ఉంటే మన పరలోకపు తండ్రికి కూడా అంత సంతోషం కలిగిద్దంట, అంత ఆనందం కలిగిద్దంట. అయితే ఈ లోక సంబంధమైనటువంటి అన్ని విషయాల్లో మనం వ్యాపారాలు, ఉద్యోగాలు, చదువుల్లో అన్నిట్లో కూడా మనం ఫలించాలని ఆశపడుతూ ఉంటాం. అంతకన్నా శ్రేష్టమైనటువంటి ఆధ్యాత్మికంగా మనం ఫలించాలి, బహుగా ఫలించాలి అనేటువంటి ఆశ కలిగి, తీర్మానం కలిగి మనం ముందుకి సాగాలండి. మనం ఎప్పుడైతే మొదటగా ఆధ్యాత్మికంగా నేను బహుగా ఫలించాలని తీర్మానం తీసుకుంటామో ఆటోమేటిక్గా ఇతర విషయాల్లో మనం అన్ని విషయాల్లో కూడా బహుగా ఫలించడం మనం గమనించగలుగుతాం. గాయు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లోనూ వర్ధిల్లాలని పౌలు భక్తుడు ఎంతగానో సంతోషిస్తూ ఉత్తరం రాస్తూ ఉన్నాడు కదా. మొట్టమొదటిగా మనం ఎందులో ఫలించాలంటే ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా మనం బహుగా ఫలిస్తూ ఉంటే ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, మన అవసరతల విషయాల్లో, మన యొక్క వృత్తి వ్యాపారాల విషయాల్లో దేవుడు మనల్ని ఏం చేస్తుంటాడంటే ఫలించేటువంటి అనుభవంలోకి మనల్ని నడిపిస్తూ ఉంటాడండి. మరి మరి ఆధ్యాత్మికంగా మనం ఫలించడం అంటే మనం ప్రేమించేటువంటి విషయంలో, మనం సహించేటువంటి విషయంలో, మనం ఓర్పు కలిగి ఉండేటువంటి విషయంలో, మనం ఇతరులకి సహాయం చేసేటువంటి విషయంలో, ఇతరులతో ప్రేమగా వ్యవహరించేటువంటి విషయంలో, ఇలాగ అన్ని విషయాల్లో కూడా మనం బహుగా ఫలించే వారంగా ఉండాలండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది కదా. ఇక్కడ మనం చదువుకున్నట్లయితే, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులైందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. హల్లెలూయా. మనమందరూ అంటూ ఉంటాం కదా, నేను ఫలిస్తున్నానండి ప్రేమించే విషయంలో, ఎవరైనా నాకు హెల్ప్ చేస్తే నేను కృతజ్ఞత కలిగి ఉంటున్నాను, ఎవరైనా నాకు సహాయం చేస్తే మరలా వారికి నేను సహాయం చేస్తున్నాను, నేను మంచి పనులే చేస్తున్నానని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇంకొక ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తున్నాడు కదా. ఆయనైతే సర్వోన్నతుని కుమారుడై ఉండి దుష్టుల ఎడలను ఎవరైతే ఇంకా కృతజ్ఞత లేకుండా ఉంటున్నారో వారి ఎడల కూడా ఆయన కృపా కనికరములు కలవాడే, అందరికీ కూడా వారికి కూడా ఉపకారిగా ఉండి మేలు చేస్తూ ఉన్నాడంట. కాబట్టి మనల్ని కూడా ఎలాగ జీవించమంటున్నాడంటే, ఇంకా మనం ఒక అడుగు ముందుకు వేస్తూ మనం శత్రువులను కూడా ప్రేమించేవారిగా ఉండాలని, వారికి సహాయం చేసేవారిగా ఉండాలని, నిరాశ చేసుకొనక అంటున్నాడు. అంటే కొన్నిసార్లు మనం కొంతమందిని ప్రేమించి నిరాశపడిపోతూ ఉంటాం. ఇలాంటి వారిని నేను ప్రేమించాను, ఇన్ని సంవత్సరాలు ఇలాంటి వారి కొరకు నేను కష్టపడ్డాను, ఇలాంటి వారిని ప్రేమించాను అని కొన్నిసార్లు ఎదుటి వ్యక్తుల యొక్క రియాక్షన్ చూసి మనం నిరాశపడిపోయి ప్రేమించే విషయంలో వెనకబడిపోతున్నామేమో, సహాయం చేసేటువంటి విషయంలో వెనకబడిపోతున్నామేమో, ఉపకారిగా ఉండేటువంటి విషయాల్లో మనం వెనకబడిపోతున్నామేమో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు కదా. ఏమాత్రం కూడా నీ హృదయాన్ని నిరాశ చేసుకొనక నువ్వు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలని, బహుగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడండి. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో, మరి జనవరి మాసంలో మనం ఉన్నాం. ప్రతి దినము కూడా ఒక చక్కటి ఆలోచనతో, ఒక చక్కటి ఉద్దేశాలతో, కొంతమంది నిరాశతో ఉంటారండి, ఇంకా ఎప్పుడు ఇదే రోజులు ఇదే పరిస్థితి అని. అలా కాదు, కానీ మనం ఎప్పటికప్పుడు నూతన ఉజ్జీవాన్ని, నూతనోత్సాహాన్ని మనం తెచ్చుకునే వారంగా, మనం పెంపొందించుకునే వారంగా మనం ఉండాలి. ఒక భక్తుడు పాట కూడా రాశారు కదా, మరి పెంపొందించు యేసయ్య నాకున్నటువంటి విశ్వాసము. అక్కడ ఉన్నటువంటి మన ఆలోచనలు, మనకు ఉద్దేశాలు, కోరికలు, తలంపులు అక్కడితో ఆగిపోవటం కాదు, కానీ దినదినము దినదిన దినము నూతన పరచబడే వారంగా, దినదినము మనం ఇంకా ముందుకు సాగే వారంగా మనం ఉండాలి. ఉదయకాల సమయం మందు దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా నువ్వు బహుగా ఫలించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నేను బహుగా ఫలించాలయ్యా, నన్ను బట్టి నీ నామానికి మహిమ కలగాలి, నన్ను బట్టి నీ నామానికి ఘనత కలగాలని ఒక చక్కటి తీర్మానాలు తీసుకుందాం. మన బిడ్డలు బహుగా ఫలించారనుకోండి, ఎవరికి మహిమ కలుగుతుంది, ఎవరికి ఘనత కలుగుతుంది? తల్లిదండ్రులైనటువంటి వారికే కదా. వారు అంటూ ఉంటారు కదా, మొట్టమొదటిగా నీ తల్లిదండ్రులు ఇలాగ పెంచారు, నీ తల్లిదండ్రులు ఇలాగా నీకు జ్ఞానాన్ని బోధించారు. ఒక చిన్న కుమారుడు సత్ప్రవర్తన కలిగి ఉన్నాడు అనుకోండి, ఎవరిని చుట్టూ ఉన్నటువంటి వారు, చూసేటువంటి వారికి ఎవరిని ఘనపరుస్తారంటే మొట్టమొదటిగా తండ్రి తల్లినే ఘనపరుస్తూ ఉంటారు. ఎందుకోసమంటే ఆ చిన్న కుమారుడు చక్కని జ్ఞానాన్ని బోధించారు, చక్కటి వివేకాన్ని బోధించారని తల్లిదండ్రులకి మహిమ ఘనత తీసుకొస్తున్నారు కదా. కాబట్టి మనము కూడా మనం ఫలించేటువంటి అనుభవంలో, మనం వర్ధిల్లేటువంటి అనుభవంలో కనుక మనం ఉంటే మనల్ని బట్టి మొట్టమొదటికి ఎవరికి మహిమ కలిగిద్ది అంటే పరలోకపు తండ్రి అయినటువంటి ఆయనకి మహిమ కలిగిద్ది. కాబట్టి మనం తినినా కూడా, మరొక షార్ట్ రాయబడింది కదా, మనం తినినా మనం ఏదైనా త్రాగినా కూడా మీ తండ్రికి మహిమ కలిగినట్లు చేయండి అంటూ ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా తండ్రికి మహిమ కలిగినట్లుగా, మన యొక్క జీవితాలను బట్టి ఆయనకి ఘనత కలుగునట్లుగా బహుగా ఫలించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయమందు మీరు బహుగా ఫలించడం వల్ల తండ్రి మహింపరచబడిన సెలవిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగాను అన్ని విషయాల్లోనూ బహుగా ఫలించి మీ నామానికి మహిమ కలుగునట్లుగా ప్రతి ఒక్కరు జీవించడానికి ఇప్పుడే మీ ఆత్మను కుమ్మరించి మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.